వచ్చిన కష్టాలు మనకు వస్తే ఎంత నిలబడేవాళ్ళము మనం? ఆనాటి క్రైస్తవులకు వచ్చిన కష్టం వస్తే నిలబడేవాళ్ళము కానే కాదు. అవమానాలను భరించారు, ఆ బంధువుల మధ్య అవమానాలను సహించారు, అందరి మధ్య సహించారు. ప్రభువుకు ప్రియముగా దేవుని సన్నిధానములో వారు ఉన్నారు. హల్లెలూయా. నీవు కూడా నిలవబడినట్లయితే ప్రభువు నీ కన్నీటిని తుడుస్తాడు. అంతేకాకుండా పరలోక రాజ్యములో నీకు వారసత్వమును ఆయన దయచేస్తాడు. హల్లెలూయా. నేటి క్రైస్తవ్యము లేకపోతే నేటి క్రైస్తవులు, నేటి విశ్వాసులు మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, కష్టము వచ్చినా నష్టము వచ్చినా మా ప్రభువును మేము వదిలిపెట్టనే వదిలిపెట్టము. హల్లెలూయా. ఈ తీర్మానం మనం తీసుకోవాలి. ఈ కుటుంబము కూడా అదే తీర్మానం తీసుకుంది. కష్టము వచ్చినా నష్టం వచ్చినా ప్రభువును వదిలిపెట్టలేదు కాబట్టే ఆ కుటుంబంలో దేవుడు కని విని ఎరుగని గొప్ప కార్యాన్ని చేశాడు. హల్లెలూయా.